Hello hi friends, welcome to my channel. T twenty world cup రెండు వేల ఇరవై నాలుగు ఆఫ్ఘనిస్తాన్ జైత్రయాత్ర ముగిసింది. ఇవాళ జూన్ ఇరవై ఏడున తొలి సెమీఫైనల్లో సౌత్ ఆఫ్రికా చేతిలో ఓటమితో ప్రపంచ కప్లో ఆఫ్ఘనిస్తాన్ పోరాటం ముగిసింది. ఈ ఓటమితో ఆఫ్ఘనిస్తాన్ world cup నుంచి తప్పుకోవాల్సి వచ్చింది. టోర్నమెంట్ ఆరంభం నుంచి సంచలన విజయాలు సాధిస్తూ సెమీ దాకా చేరిన ఆఫ్ఘనిస్తాన్ అవమానకర రీతిలో వైదొలగడం ప్రతి క్రికెట్ అభిమానులు కలిచివేస్తుంది. ఈ ఓటమి అనంతరం ఆఫ్ఘన్ల గుండెలు బద్దలయ్యాయి. ఆఫ్ఘన్ ఆటగాళ్ళు ఓటమిని జీర్ణించుకోలేకపోతున్నారు. ఆ దేశ అభిమానులు బాధ వర్ణనాతీతంగా ఉంది. ఆఫ్ఘన్లు ఓటమిని తట్టుకోలేక ఫ్యాన్స్ కన్నీట పర్యంతమయ్యారు. ఆఫ్ఘన్ ఇన్నింగ్స్ పేకమేడలా కూలిపోయిన అనంతరం కన్స్టెంట్ రషీద్ ఖాన్, కోచ్ జొనాథ్ జొనాథన్ టట్ ముఖంలో విషాద ఛాయలు కనిపించాయి. వారి ముఖాలు చూస్తే ఎంతో కఠినాత్ములైనా సరే జాలి పడాల్సిందే అలా అనిపిస్తుంది అనమాట. రషీద్ ఖాన్ కన్నీటి పర్యంతం కవర్ చేసుకుంటున్నా కానీ కనిపిస్తూనే ఉంది. అనంతరం డగౌట్కు చేరుకునే క్రమంలో ఆఫ్ఘన్ ఆటగాళ్ళు ఏడ్చినంత పనిచేశారు. ఆఫ్ఘన్ ఆటగాళ్ళు విషాద ముఖాలు నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. ఆఫ్ఘన్లు ఓదారుస్తూ ఆటలో గెలుపు ఓటములు సహజం అని నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ బోర్డు అయితే తలెత్తుకోలేక కెప్టెన్ ట్వీట్ చేశారు. మొత్తానికి ఆఫ్ఘనిస్తాన్ తొలిసారి సెమీకి చేరుకున్నామని సంతోషం కనీసం రెండు రోజులైనా కూడా లేకపోయింది. ఈ బాధ నుండి వారంతా బయటపడాలంటే సమయం తీసుకోక తప్పదు. కాగా ప్రస్తుతం ప్రపంచ cup Afghanistan, New Zealand, Australia, Bangladesh ఇలాంటి మెరుగైన జట్లు షాక్ ఇచ్చి సెమీకి చేరిన విషయం తెలిసిందే. ఆసీస్ బంగ్లాదేశ్పై విజయం అనంతరం ఆఫ్ఘనిస్తాన్ ఆటగాళ్లు వర్ణనాతీతంగా ఉంటుంది. ఆఫ్ఘన్ సంబరాలు అంబరాలంటే తాజాగా సెమీఫైనల్లో ఓటమి ఆ జట్టు ఆటగాళ్లు ఆ దేశ అభిమానులు కలిచివేస్తుంది. ఇదిలా ఉంటే ట్రినిడాడ్ వేదికగా సౌత్ ఆఫ్రికా ఇవాళ జూన్ ఇరవై ఏడు జరిగిన తొలి సెమీఫైనల్లో ఆఫ్ఘనిస్తాన్ తొమ్మిది వికెట్ల తేడాతో చిత్తు చిత్తుగా ఓడిపోయింది. ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన ఆఫ్ఘన్లు యాభై ఆరు పరుగుల స్వల్ప స్కోరుతో చాకచక్యంగా సౌత్ ఆఫ్రికా ఆడుతూ పాడుతూ లక్ష్యాన్ని ఛేదించింది. ఫలితంగా సౌత్ ఆఫ్రికా తొలిసారి ప్రపంచ కప్ టోర్నీలో వన్డే టీ ట్వంటీ ఫైనల్కి చేరింది. ఇవాళ రాత్రి ఎనిమిది గంటలకు జరగబోయే రెండో సెమీఫైనల్లో భారత్ ఇంగ్లాండ్ జట్టు తలపడుతున్నాయి. ఈ మ్యాచ్కు వర్షం ముప్పు పొంది ఉందని సమాచారం. ఒకవేళ ఈ మ్యాచ్ పూర్తిగా తడిచిపోకపోతే సూపర్ ఎయిట్లో మెరుగైన పాయింట్లు ఉన్న కారణంగా టీమిండియా ఫైనల్కు చేరుతుంది. ఈ మ్యాచ్కు రిజర్వ్ డే కూడా లేదు. మ్యాచ్లో గెలిచిన జట్టుకు సౌత్ ఆఫ్రికా ఫైనల్లో తలపడుతుంది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching my friends. Bye.